హాయ్ అండి, నేను మీ మానసవీణ. ఈరోజు మనం యద్దనపూడి సులోచనారాణి గారి ఒంటరి నక్షత్రం నవల నుండి రెండవ భాగం చదువుకుందాము. ఇక నవల్లోకి వెళ్ళిపోదాము. అర్జున్ దాస్ గారి ఇంటి నిండా లైట్లు వెలుగుతున్నాయి. అప్పటికి అర్ధరాత్రి దాటి జాము పైగా అయ్యింది. నౌకర్లందరూ క్రీనీడల చాటున తచ్చాడుతున్నారు. ఒక్కరూ పెదవి విప్పి మాట్లాడడం లేదు. కనుసైగలతోనే ఒకరికి కావలసినది సూచిస్తున్నారు, ఒకరికి సూచిస్తున్నారు. ఆ ఇంటి నిండా ఆ క్షణంలో అతి భయంకరమైన నిశ్శబ్దం ఆవరించుకొని ఉంది. వాకిట్లో పోర్టికోలో డాక్టర్ గారి తెల్లటి ఫియట్ కార్ ఆగి ఉంది. డాక్టర్ గారు అక్కడికి వస్తున్నారు. అర్జున్ దాస్ గారు ఆయన వెంటే వస్తున్నారు. డాక్టర్ గారు తగ్గు స్వరంతో చెప్తున్నారు, మీ అమ్మాయిని ఇప్పుడిప్పుడే ఏమీ అడగకండి. అసలు ఆమెని ఎవ్వరూ ఏమీ ప్రశ్నించకూడదు. ఈ సంఘటన జరగనట్లే ఈ ఇంట్లో ప్రతి ఒక్కరూ ప్రవర్తించాలి. అది చాలా ముఖ్యం. ఆయన నడుస్తూనే చేయి ఎత్తి చూపుడు వేలు అర్జున్ దాస్ గారి వైపు చూపించారు. అలాగే అలాగే. అర్జున్ దాస్ గారి కంఠం నూతిలోంచి వస్తున్నట్టుగా ఉంది. బేబీని ట్యాంక్ బండ్ దగ్గర పట్టుకొని ఆపకపోయినట్టయితే ఈసరికి ఆమె శవం తన కళ్ళెదురుగా ఉండేదేమో. బేబీ ఆత్మహత్యా ప్రయత్నమా? ఆయన శరీరం గగురు పొడిచింది. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ తనను చూసి ఈర్ష్యపడతారే, తన ఇంటి ఆవరణలో పెంపుడు కుక్కగానో పిచ్చి మొక్కగానో అయినా బ్రతికినా చాలు అనుకుంటారే, అలాంటిది తన ప్రాణానికి ప్రాణమైన బేబీకి హఠాత్మరణమా? ఆయన ఇంకా తేరుకోలేకపోతున్నారు. వస్తాను డాక్టర్ గారు. కారులో కూర్చోబోయే ముందు ఆగి అర్జున్ దాస్ భుజం మీద తడుతూ, మీరు ధైర్యంగా ఉండండి, ఇంకేం పర్వాలేదు, నేను ఉన్నానుగా, బేబీ సంగతి నేను చూసుకుంటాను. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పని చేయకుండా మీకు ఆ మాటే తలపెట్టనని వాగ్దానం చేసేలా చూస్తాను. ఆయన కారులో కూర్చుంటూ అన్నారు. Thank you doctor, thank you very much. Arjun Das తానే స్వయంగా డోర్ తీశాడు. ఆయన ఇంతగా ఇలాంటి పనులు చేయడం చాలా అరుదు. ఆయన కార్ డోర్ వేసి ముకుళిత హస్తాలతో thank you very much అంటుంటే గొంతు జీరాబోయింది. గుడ్ నైట్ డాక్టర్ గారు చెయ్యి ఊపారు. గుడ్ నైట్ సార్ అన్నారు అర్జున్ దాస్. కారు వెళ్ళిపోయింది. నౌకరు గేటు కూడా వేసేశాడు. అర్జున్ దాస్ ఒక్క క్షణం నిలబడిన చోటనే పరధ్యాసగా ఏదో ఆలోచనలో మునిగిపోయినట్టుగా కిందికి చూస్తూ నిలబడిపోయాడు. తర్వాత భుజాల కుదింపుతో ఆ ఆలోచన వదిలించుకున్నాడు. వెనక్కి తిరిగి వస్తుంటే అక్కడ వరండాలో స్తంభానికి భుజం ఆనించి చేతులు కట్టుకొని నిల్చుండిన శివ కనిపించాడు. శివ, నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా? ఇంటికి వెళ్ళిపోలేదా? ఆదుర్దాగా దగ్గరికి వస్తూ అడిగాడు. అతను తల అడ్డంగా తిప్పాడు.
సౌందర్య అలా ఏడవడం, ఆ హిస్టీరియా లాంటి ప్రవర్తన చూసి నాకెలాగో అనిపించింది. వెళ్ళలేకపోయాను. ఎందుకండీ సౌందర్య ఇలాంటి పిచ్చి పని చేసింది? సౌందర్యకి ఏం తక్కువ అయింది? శివ అడగడంలో ఆరా తీయడంలో కంటే ఆతురతే ఎక్కువగా కనిపిస్తుంది. అర్జున్ దాస్ గారు మాట్లాడలేకపోయారు. ఒక్క క్షణం ఆగి మంద్రస్థాయిలో, శివ, ఈరోజు నా జీవితంలో ఏనాడూ ఎరగని అనుభవం పొందాను. నా కాళ్ళ క్రింద భూమి కదిలిపోయినట్లుగా, నా కళ్ళ చూపు చెదిరిపోయినట్లుగా ఉంది. నా కాళ్ళు చేతులు పనిచేయడం మానివేసినాయా అనిపిస్తుంది. బేబీ ఇలాంటి పని చేయటమా? కాస్తలో ఎంత ప్రమాదం తప్పింది. ఈ సమయంలో నువ్వు అక్కడికి వెళ్ళకపోయినట్లయితే. ఆయన హఠాత్తుగా చేతులు చాచి శివ రెండు చేతులు పట్టుకున్నాడు. శివ, నువ్వు నాకంటే చిన్నవాడివైపోయావు. లేకపోతే నేను ఈ క్షణంలో నీ పాదాలు ముద్దు పెట్టుకునేవాడిని. ఈరోజు బేబీని రక్షించి నాకు ఇవ్వటం ద్వారా ఆమెకే కాదు నాకు కూడా ప్రాణభిక్ష పెట్టావు. నీకు నా కృతజ్ఞత ఏమిచ్చినా తీరదు. అయ్యయ్యో, అంత మాట అనకండి, దయవుంచి అంత మాట అనకండి అన్నాడు శివ. అతనికి అంతా అయోమయంగా కంగారుగా ఉంది. 2 గంటల క్రితం ట్యాంక్ బండ్ దగ్గర సౌందర్యని బలవంతంగా పట్టుకొని ఆపాడు. ప్రాణత్యాగం చేయబోతున్న ఆ అమ్మాయి ఇంకెవరో కాదని కొన్ని గంటల క్రితం వెన్నెలలు విరజిమ్మే ముఖంతో తనకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి పూలగుత్తి అందించిన సౌందర్య అని అతనికి అర్థం అయ్యేసరికి మతిపోయినట్లయింది. అతనికి ఏం చేయాలో తోచలేదు. వారిద్దరి పెనుగులాట చూసి ఇంతలో అటు రివ్వున వస్తున్న టాక్సీ ఒకటి సడన్ బ్రేక్తో ఆగి అతని దగ్గరికి వచ్చింది. ఏయ్ మిస్టర్, క్యా హై? టాక్సీ నడుపుతున్న సర్దార్జీ అడిగాడు. ప్లీజ్ హెల్ప్ మీ, శివ అరిచాడు. సర్దార్జీ దిగివచ్చాడు. శివ సౌందర్య పళ్ళ బిగువున పారిపోకుండా ఆపు చేస్తూనే ఆమె ఆత్మహత్యా ప్రయత్నం చేస్తుందని తామిద్దరినీ ఇంటి దగ్గరకు దింపమని అడిగాడు. సర్దార్జీ కూడా శివాకి సాయం వచ్చాడు. ఇద్దరూ కలిసి సౌందర్యని బలవంతంగా టాక్సీలో కూలేసి ఇంటికి తీసుకువచ్చారు. సౌందర్య హఠాత్తుగా పెద్దగా ఏడవసాగింది. ఆ ఏడుపు చూసి శివాకు చెమటలు పోశాయి. టాక్సీ రివ్వున అర్జున్ దాస్ గారి ఇంటికి వచ్చి ఆగింది. టాక్సీలో సౌందర్యని చూడగానే నౌకరు లోపలికి పరిగెత్తాడు. మరుక్షణంలో అతని వెంట అర్జున్ దాస్ పరుగున వచ్చాడు. శివ దిగాడు. సౌందర్య తండ్రిని చూడగానే అరుపులు ప్రారంభించింది. I hate you, నువ్వు రాక్షసుడవు, నేను ఈ ఇంట్లో అడుగు పెట్టను. బేబీ, బేబీ ఆయన దగ్గరకు వస్తుంటే సౌందర్య అరుపులు ఇంకా ఎక్కువైనాయి. డేవిడ్! ఆయన పిలిచారు. సార్, పక్కనే ఉన్న డేవిడ్ పలికాడు. ఇద్దరూ కలిసి సౌందర్యను బలవంతంగా ఇంట్లోకి చేతుల మీద తీసుకువెళ్లారు. డేవిడ్ వచ్చి టాక్సీ అతనికి కృతజ్ఞతలు చెప్పి డబ్బిచ్చి వెళ్ళాడు. పావుగంటలో డాక్టర్ గారు వచ్చారు. ఆయన వచ్చేసరికి సౌందర్య అరుపులు ఏడుపులతో ఆ ఇల్లు ప్రతిధ్వనించిపోతుంది. ఆయన రాగానే సౌందర్యని పరీక్ష చేసి వెంటనే ఒక ఇంజెక్షన్ ఇచ్చారు. సౌందర్య అరుపుల్లో తీవ్రత తగ్గింది. పక్క మీద నుంచి లేచి పారిపోవడానికి పరుగులు తీస్తున్న సౌందర్యని అర్జున్ దాస్ గారు ఒడిలో బలవంతంగా అదిమి పట్టారు.
కాళ్ళ దగ్గర డేవిడ్ సౌందర్యని కదలనీయకుండా అదిమిపట్టాడు. యాదమ్మ సౌందర్య చేతులను మెసలనీయకుండా మంచానికి నొక్కి పట్టేసింది. దూరంగా హాల్లో నిలబడిన శివాకి ఎదురుగా గది గుమ్మానికి రెండుగా చీలిన పరదాల మధ్య నుంచి ఈ దృశ్యం కనిపిస్తుంది. కొద్దిసేపయిన తర్వాత సౌందర్య అరుపులు ముద్ద మాటలుగా మారినాయి. చేపపిల్లలా గిలగిలలాడుతున్న కాళ్ళు చేతులు కొట్టుకోవడం తగ్గింది. ముద్ద మాటలు క్రమేపీ మూలుగులుగా మారాయి. డాక్టర్ గారు ఆమె చేతి నాడీ పరీక్ష చేస్తూ దగ్గర కూర్చున్నాడు. అర్జున్ దాస్ సౌందర్యని డాక్టర్ గారికి అప్పచెప్పి హాల్లో ఉన్న ఫోన్ దగ్గరికి వెళ్ళి పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేసి సౌందర్య కనిపించిందని, ఫ్రెండ్ ఇంట్లో ఉందని, తను ఇచ్చిన కంప్లైంట్ ఉపసంహరించుకుంటున్నానని, ఒక్క నిమిషం తర్వాత వచ్చి తన కాగితాల మీద సంతకాలు పెడతానని చెప్పారు. ఆయన చెబుతూనే నుదుటి మీద పట్టిన చెమటను తుడుచుకోసాగారు. తర్వాత గబగబా మళ్ళీ కూతురి గదిలోకి వెళ్ళారు. శివ ఆయననే చూస్తున్నాడు. అర్జున్ దాస్ గారిని ఇలా కంగారుగా రాజసంగా కాకుండా మామూలు మనిషిలా చూడడం ఇదే ప్రథమం. యాదమ్మ వేడి నీళ్ళ కోసం ఇవతలికి వచ్చింది. మిగతా నౌకర్లు దగ్గరకు వెళ్ళి ఏమైంది అని అడగబోతుంటే పెదవుల మీద చూపుడు వేలు పెట్టుకొని హుష్ అంటూ కళ్ళు పెద్దవి చేసి వారించి అక్కడి నుంచి వంటగది వైపు వెళ్ళిపోయింది. శివ వెళ్ళిపోదామా అనుకున్నాడు. కానీ వెళ్ళలేకపోయాడు. ఆయన చాలా కంగారులో ఉన్నాడు. ఒక్క నిమిషం ఉండి స్వాంతనపూర్వకంగా రెండు మాటలు చెప్పి వెళ్ళడం తన కర్తవ్యంగా భావించాడు. అందుకే డాక్టర్ గారు వెళ్ళిపోయే వరకు ఉండిపోయాడు. అర్జున్ దాస్ గారు అలా కృతజ్ఞతలు చెబుతుంటే అతనికి ఎలాగో ఉంది. ఆయన తలెత్తకుండానే క్రిందికి చూస్తూ ఆలోచనగా తన తప్పు తానే తెలుసుకుని పశ్చాత్తాపపడుతున్న వ్యక్తిలా సౌందర్యతో ఈ ప్రమాదం ఎప్పుడైనా ఎదురవుతుందని డాక్టర్లు ఆమె చిన్నప్పుడే చెప్పారు. దానికి కారణం కూడా నేనే. ఎందుకంటే చిన్నప్పుడే తల్లిపోయిన పిల్ల కదా అని అతి గారాబం చేసి పెంచాను. ఏది కావాలంటే అది నోట్లోంచి మాట రాకముందే అక్షరాలా జరిగేట్లు అలవాటు చేశాను. అది నా తప్పే అని తర్వాత తెలుసుకున్నాడు. సౌందర్యకి నాకు అభిప్రాయ భేదం ఉంది. తను చదువుకుంటానంటుంది. నేను పెళ్లి చేసుకోమని అంటున్నాను. ఇదే మా ఇద్దరి అభిప్రాయ భేదం. పొద్దుట ఈ విషయంలో మేమిద్దరం చాలా ఘర్షణ పడ్డాం. తనకి కోపం వస్తే నన్ను బాగా బాధ పెట్టే పని చేస్తుంది. అది నాకు అలవాటే. కానీ ఇంత తీవ్రమైన నిర్ణయం తీసుకుంటుందని అనుకోలేదు. శివ వింటుండిపోయాడు. ఆ నిమిషంలో అలా మౌనంగా వినటమే ఆయనకు స్వాంతన అవుతుంది. ఆమె చదువుకోవాలని అనుకోవడం, ఆయన పెళ్లి చేయాలని అనుకోవడం, ఇదోటే వారిద్దరి సమస్య. ఆయన అన్నది నిజమే. సౌందర్య ఈ కాస్త దానికే ఇంత తీవ్రంగా ఆలోచించాలా? దానికి కారణం ఉందిగా, అది ఆయన చేసిన గారాబం. అర్జున్ దాస్ గారు హఠాత్తుగా ఒంటి మీద తెలివి వచ్చిన వాడిలా, శివ బాగా పొద్దుపోయింది, ఇక నువ్వు నీ రూమ్కి వెళ్ళు అన్నాడు. అంతలోనే అతని భుజం మీద తడుతూ, సారీ శివ, ఈరోజు నీ పుట్టినరోజు. నిన్న సాయంత్రం జరిగిన సంతోషకరమైన సంఘటనలో నుంచి ఇలా బాధలోకి లాగి మా సమస్య నీ నెత్తిన పడేసినందుకు నువ్వు నన్ను సౌందర్యని క్షమించాలి. అంత మాట అనకండి, నేను చేసింది ఏమీ లేదు అన్నాడు. డ్రైవర్! ఆయన కేక వేసి పిలిచారు. బయట లాన్లో చెట్ల నీడలో నుంచి చూస్తున్న డ్రైవర్ సార్ అంటూ ఇవతలికి వచ్చాడు. శివాని దింపిరా అన్నారాయన. శివ కారులో కూర్చున్నాడు. అర్జున్ దాస్ శివ చెయ్యి అందుకొని గాఢంగా ఒత్తి వదిలేశారు. ఆయన తన కృతజ్ఞతని మౌనంగా తెలియజేస్తున్నట్లుగా అనిపించింది శివాకి. రూమ్కి వచ్చిన శివ వెంటనే పడుకోలేదు. అతనికి నిద్ర రాలేదు. అప్పటికే తెల్లవారుజాము అవుతుంది. అతని మనసంతా చికాకుగా ఉంది. వెళ్ళి మొహం కడుక్కొని కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి తంబూరా తీసుకొని కూర్చున్నారు. అతని ఒంటరితనం కాస్త తగ్గినట్లయింది. అతని వేళ్ళు తంబూరా మీటుతుంటే ప్రియనేస్తంని పలకరిస్తున్నట్లుగా అనిపించసాగింది. 2 రోజుల అనంతరం శివ ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. ఇంతలో ఫోన్ మోగింది. అతని మెడమీదికి కారుతున్న చెమటని అక్కడున్న తువ్వాలుతో తుడుచుకుంటూ వెళ్ళి ఫోన్ తీశాడు. హలో అన్నాడు. హలో శివ, అవతల నుంచి వినిపించింది. ఆ పిలుపులోనే ఎంతో ఆత్మీయత. నమస్కారం సార్ అన్నాడు శివ. శివ, నీకు శుభవార్త, అవతల నుంచి అన్నారు అర్జున్ దాస్. ఏమిటి సార్? కళ్యాణి పేరిట ఏర్పరిచిన ట్రస్ట్కి ఈరోజు పంపిన చెక్తో కలిపి నీ పేరిట 50,000 జమ అయ్యింది. నిజంగానా? శివ కంఠంలో ఆనందం స్పష్టంగా తెలుస్తుంది. నిజంగా. నీతో నేను ఎప్పుడైనా అబద్ధాలు ఆడుతానా శివ? నో నో సార్, నా ఉద్దేశం అది కాదు. అసలు నా ఉద్దేశం అదే. అసలు ఎప్పుడూ నిజంగానా అనటం నాకు అలవాటు సార్, శివ కంగారుగా అన్నాడు. ఆయన నవ్వారు. ఎందుకంత కంగారు పడతావు? ఒకవేళ నువ్వు అనుకున్నా నేను పట్టించుకుంటానా? నీ అభిప్రాయం తప్పు అని రుజువు చేస్తాను. శివ, మనకు చాలా ఇష్టమైన వాళ్ళు దగ్గర మన మీద వాళ్ళు అపార్థం చేసుకుంటే వదిలి వెళతామా? ఉండి మన మంచి మనసు రుజువు చేస్తాము కానీ. అవును సార్, అతను అంగీకరించాడు. నువ్వు కూడా ఈ విషయం బాగా గుర్తు పెట్టుకోవాలి. నీకు ఈ మాట ఎందుకు చెబుతున్నానో తెలుసా? నీ పాటలు పాపులర్ అయ్యి నీకు పేరు డబ్బు వస్తున్నాయి అని తెలిసేసరికి అప్పుడే అందరి కళ్ళకు మెరమెరగా ఉంది. అందరికీ నువ్వంటే చాలా ఈర్ష్య రగులుకుంటుంది. శివాకి ఏం చెప్పాలో తోచలేదు. ఒక్క క్షణం ఆగి అన్నాడు. నేనేం చేశాను సార్? నా పాట నేను పాడుకుంటున్నాను అంతేగా. ఊరికే పాటలు పాడితే ఎవరికీ ఏమీ ఉండదు. నువ్వు పాడిన పాటలు అందరికీ నచ్చటం, అందరూ మెచ్చుకోవడం జరుగుతుంది. వచ్చే నెలలో విడుదలయ్యే ప్రేయసి మరవకు సఖీ వదలకు ఆ విరహ వేదన సిరీస్ రిలీజ్ అవని, అప్పుడు తెలుస్తుంది నీకు నువ్వంటే ఏమిటో. ఇదంతా మీ వాత్సల్యమేగా. శివ గొంతులో ఏదో అడ్డుపడ్డట్టే అయ్యింది. అతను ఆ మాట మనస్ఫూర్తిగానే అన్నాడు. కొద్ది రోజుల క్రితం వరకు అతనికి అర్జున్ దాస్ గారు అన్న డబ్బు గురించి అహర్నిశలు ఆయన మాట్లాడే మాటలన్నా చిరాగ్గా ఉండేది. కానీ కళ్యాణి పేరిట హాస్పిటల్ కట్టించాలని అనుకుని దానికి ఆయనే డబ్బు జమకూర్చడం జమపర్చడం చూడగానే ఆయన పట్ల అతనికి విముఖత్వం క్రమంగా తొలగిపోసాగింది. ఈ ప్రపంచంలో డబ్బు ఉంటే చాలా మంచి పనులు చేయవచ్చు. బాధలో ఉన్న తోటివారికి ఎంతో సహాయపడవచ్చు. డబ్బు వల్ల తోటి వారికి ఉపకారం జరిగినప్పుడు ఆ డబ్బు చెడ్డది ఎలా అవుతుంది? ఇదంతా మీ వాత్సల్యమేగా అని శివ అన్న మాటలు అర్జున్ దాస్ గారికి చాలా సంతోషం కలిగించాయి. అతను క్రమంగా దారికి రావటమే కాదు, తనని అభిమానిస్తున్నాడు. డబ్బు పట్ల రుచి నేర్పిస్తున్నాడు. తను అతనికి ఆకాంక్షని కలిగించాలి. తర్వాత తనని రికార్డ్స్ వజ్రాల పంటే అవుతుంది. అయ్యిందా వ్యాయామం? నేను డిస్టర్బ్ చేశానా? లేదు, నా ఎక్సర్సైజ్ అయిపోయింది అన్నాడు అతను. రికార్డింగ్ ఎన్నిటికీ? ఈరోజు లేదు. మ్యూజిక్ డైరెక్టర్ గారికి కడుపు నొప్పిగా ఉందంట. కడుపు నొప్పా? రాత్రి ఏ పార్టీకో వేంచేసి ఉంటాడు శివ. ఆ దోనప్ప ఇక లాభం లేదు, మనం వేరే వారిని ఎవరినైనా చూసుకోవాలి. శివాకు తెలుసు, ఈ మాట వింటే దోనప్ప ఆయన కాళ్ళ మీద పడిపోతాడు. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నీ కంపెనీలో ఇంకోరు సంగీతం సమకూర్చడానికి వీల్లేదు అని ఎప్పుడు ఛాతి మీద చరుచుకొని మరీ చెబుతుంటాడు. ఈ స్లోగన్స్ నాకు అవసరం లేదు, నాకు కావాల్సింది డిసిప్లిన్, పని అంటారు ఈయన. డిసిప్లిన్ ఉంది సార్, పనే. ఆ ఆర్ట్ ఉందే దీని దుంపతెగ. అది మనం పిలిచినప్పుడు మనల్ని కనికరించదు, దానికి తోచినప్పుడే వస్తుంది. అలాంటి వాళ్ళని నమ్ముకుంటే నా కంపెనీ చిప్పపుచ్చుకొని వీధుల్లో అడుక్కోవాలి. ఆర్ట్ మీద అధికారం ఉండి చేయమన్నప్పుడు పని చేయగలిగిన వాడే కావాలి నాకు. ఈ కంపెనీ ఉంటే నేను, నీవు మనిద్దరమేనా? ఎంతోమంది ఆధారపడి ఉన్నారు. ఎన్ని కుటుంబాలు బ్రతుకుతున్నాయి. వాళ్ళందరికీ మా మ్యూజిక్ డైరెక్టర్ గారికి మూడ్ రాలేదు, ట్యూన్ కుదరలేదు కాబట్టి ఈ రికార్డ్స్ ఎప్పుడో వేసవిలో వానలా ఇష్టం వచ్చినప్పుడు విడుదల అవుతాయి అంటే ఊరుకుంటారుటయ్యా? ఖచ్చితంగా టైం టేబుల్ ప్రకారం పని జరగాలి. ఇచ్చిన టైంకి ఒక్కరోజు ఆలస్యం లేకుండా మార్కెట్లో రికార్డ్స్ వెళ్ళిపోవాలి. లేకపోతే ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ గండు కొట్టేస్తుంది. అంతేనా? అంతకంటే ఇంకా బాధ. మరో పెద్ద మనిషి మనం చేసుకోవాల్సిన సొమ్ము వాళ్ళు రికార్డ్స్ అమ్ముకొని జేబులో వేసుకొని చక్కా పోతారు. చూడు నాయనా దోనప్ప, మనిషి జీవితంలో ఏ విషయానికైనా ఒక టైం అంటూ ఉంది కానీ డబ్బు సంపాదనకి టైం అనేది లేదు బాబు. ఈరోజు నీ భార్యకు గుండె నొప్పి అని రికార్డింగ్ వాయిదా వేశావు. ఇంకోసారి ఇలా జరగడానికి వీల్లేదు. జరిగిందా? చిత్తం, జరగదు, జరగనీయను. ఎన్నిసార్లు చెప్పినా నీ అసిస్టెంట్స్కి ట్రైనింగ్ ఇవ్వమంటే ఇవ్వవు. అన్ని పనులు నువ్వే చేయాలంటావు. చిత్తం, తమకు తెలుసుగా అంత క్షుణ్ణంగా తప్పులు లేకుండా ఉండాలని ఆ చాదస్తం వదిలేయమని చెప్పానా? గాంధీ అంతటి వాడు, బుద్ధ భగవాన్ అంతటి వారే తప్పులు చేసి ఉంటారు అని చెప్పానా? 2వ తేదీ రికార్డింగ్ జరిగిపోవాలి. చిత్తం, అలాగే.
ఇప్పుడే చెబుతున్నాను. ఇంకోసారి వాయిదా పడిందా? పడదు, పడనీయను. నేను కావాలని ఏదీ చెయ్యను. ఏదో తమరిని నమ్ముకున్నవాడిని. నమ్మకాలు విశ్వాసాలు అంటే కూర్చుంటే వ్యాపారం జరగదు నాయనా దోనప్ప. నీకు నా పట్ల విశ్వాసం ఉంది నాకు తెలుసు. నువ్వంటే నాకు ఇష్టమే. కానీ ఇవేమీ వ్యాపారానికి అడ్డు రాకూడదు. నువ్వు విశ్వాసపాత్రుడివి అనుకుని కూర్చుంటే వ్యాపారం ఎలా నడుస్తుంది? చిత్తం చిత్తం అన్నారాయన. ఆ రోజు అంతగా ఆయన వార్నింగ్ ఇచ్చినా ఈ రోజు మళ్ళీ వాయిదా పడింది. అర్జున్ దాస్ గారు ఫోన్లో ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోయారు. తర్వాత శివ, సరే నేను ఉంటాను, అయితే ఈరోజు నీకు సెలవు అన్నమాట అన్నారు. అవును అన్నాడు. ఆయన ఫోన్ పెట్టేశాడు. శివ దోనప్ప గురించి ఆలోచిస్తున్నాడు. దోనప్పకు పని విషయంలో ఎవ్వరికీ లేని నిజాయితీ ఉంది. కానీ అతనికి 2 వివాహాలు, కుటుంబంలో నిత్యం కలహాలే. దానికి తట్టుకోలేక తాగుడులో తలదూర్చేస్తాడు. దాని మూలంగా పని చెరుపు. దానితో అర్జున్ దాస్ గారితో తిట్లు. పాపం దోనప్ప మంచివాడే. ఆ ఇంటి విషయాలే అతన్ని హతమారుస్తున్నాయి. శివాకి దోనప్ప గుర్తు రాగానే జాలి వేసింది. నేను అర్జున్ దాస్ గారి దగ్గర పనిచేస్తాను అని ఎంతో సగర్వంగా చెప్పుకుంటాడాయన. ఇంతలో ఫోన్ మళ్ళీ మోగింది. స్నానానికి వెళ్ళబోతున్న శివ ఆగి మళ్ళీ తీశాడు. అర్జున్ దాస్ గారే మళ్ళీ చేశారు. శివ, ఈరోజు సెలవు కదా, ఏం చేస్తావు నువ్వు? శివ ఒక్క క్షణం ఆలోచించాడు. చెయ్యడానికి ఏమీ ప్రత్యేకంగా లేదు. ఒక పని చేయకూడదు చెప్పండి. ఇక్కడికి ఇంటికి రా, నేను పని మీద వెళ్తున్నాను. మీటింగ్ ఒకటి ఉంది. సాయంత్రం వరకు ఇంటికి రాలేను. బేబీ ఒక్కరితే ఉంది. మీరిద్దరూ ఒకరికి ఒకరు కంపెనీగా ఉండవచ్చు. శివ ఆయన ఒక్క క్షణం ఆగి ఇంకా తగ్గు స్వరంతో బాధ స్ఫురిస్తున్న గొంతుతో, నిజం చెప్పాలంటే బేబీని ఒంటరిగా వదలాలని అంటే చాలా భయంగా ఉంది. డాక్టర్ గారు కొన్నాళ్ళ పాటు బేబీని వదలవద్దని చెప్పారు. నేను ఈ మీటింగ్కి వెళ్ళక తప్పదు. తీసుకువెళ్ళడానికి వీలు లేదు. పొద్దుటి నుంచి నాకు ఇదే సమస్యగా ఉంది. మీరు వర్రీ అవ్వకండి. నేను వచ్చి మీరు తిరిగి వచ్చే వరకు ఇంటి దగ్గర ఉంటాను. Thank you, thank you very much. వద్దండి, అలా అనకండి. మీరు నాకు చేసే ఉపకారానికి నేను ఎంతైనా చేయవచ్చు. శివ, నువ్వు చాలా మంచివాడవు. ఉంటాను. చూడు, బేబీ ఇంకా మామూలు అవ్వలేదు. చాలా పెంకిగా ప్రవర్తిస్తుంది. నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఒకవేళ నిన్ను ఏదైనా అంటే. పర్వాలేదు సార్, నేను పట్టించుకోను. Thank you. నువ్వు లంచ్కి ఇక్కడికి వచ్చేసేయ్ అన్నారాయన. శివ ఫోన్ పెట్టేశాడు. వెళ్ళి స్నానం చేసి బట్టలు వేసుకొని కూర్చొని పాలు తాగుతూ పేపర్ చూస్తున్నంతసేపు అతని మస్తిష్కంలో సౌందర్య గురించి ఆలోచనలే తిరుగాడుతున్నాయి. ఆ రోజు రాత్రి తర్వాత సౌందర్యని అతను మళ్ళీ చూడలేదు. రోజు అర్జున్ దాస్ గారు కలిసినప్పుడల్లా మాటల సందర్భంలో సౌందర్య ఆరోగ్యం గురించి, ఆమె పెంకితనపు చేష్టల గురించి శివాకి చెబుతూనే ఉన్నారు. శివాతో ఆయన, సౌందర్య గురించి చెప్పకుండా ఆయన ప్రసంగం ఎప్పుడూ పూర్తి అవనే అవ్వదు. సౌందర్య జీవితంలో ఏ లోటూ లేదు అని ఆ కినక. ఎందుకంత అసంతృప్తి? కోటికి పడగలెత్తుతున్న తండ్రి, ఆ ఇంటికి ఐశ్వర్యానికి సౌందర్య మహారాణి. అమాయకంగా హఠంగా చిన్నపిల్లలా ప్రవర్తిస్తుంది కానీ లేకపోతే ఎన్ని మంచి పనులు చేయవచ్చు. ఈరోజు తను తప్పక ఆమె చెవిలో ఒక మాట వేసి తీరుతాడు. ఎదుటి వారి నుంచి ఏదైనా ఆశిస్తే భయపడాలి, మొహమాట పడాలి. వారి గురించి మంచి మాట చెప్పడానికి ఎందుకు? నాన్నగారు ఇంట్లో లేరు, వెళ్ళమని చెప్పమన్నావా? సౌందర్య తీక్షణంగా అంది. యాదమ్మ ఆ చూపులకు రవ్వంత కూడా భయపడలేదు. ఆయన మీ గురించి అడుగుతున్నారమ్మా, నేను ఇప్పుడు ఎవ్వరితోనూ మాట్లాడలేను అంది సౌందర్య. ఆ మాట కూడా చెప్పాను, ఆయన ఒక్కసారి చూసి వెళ్తానని అంటున్నారు. మీ ఇష్టం, ఈ రాయబారాలు నేను తిరగలేను. ఇంకా ఏదైనా చెప్పాలి అనుకుంటే మీరే సరాసరి వచ్చి చెప్పుకోండి, నేను ఇక్కడికి రాను సౌందర్య అరిచింది. సరే, ఆయన వెళ్ళిపోతే సరే, లేకపోతే ఆయన ఇక్కడికే వస్తారు, మీరే స్వయంగా చెప్పుకోండి. యాదమ్మ కంఠం లేవకుండానే అయినా ఖచ్చితంగా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సౌందర్య జుట్టు వదిలేసి శూన్యంలో చూస్తూ కూర్చుంది. 2 రోజులు అయింది స్నానం చేయలేదు. జుట్టు ముడి పెట్టుకొని కూర్చుంది. జడ వేసుకోలేదు. ఆ ముడి ఉండక మాటి మాటికి మెడ మీదకి జారిపోతుంటే విసుగు పుట్టి వదిలేసి అలాగే కూర్చుంది. యాదమ్మ తెచ్చిన కాఫీ కప్పు నేలకేసి బద్దలు కొట్టింది. తండ్రి భోజనానికి పిలిస్తే వెళ్ళి కంచంలో నీళ్లు గుమ్మరించింది. పక్క మీద పడుకోకుండా కింద కటిక నేల మీద బోర్లా పడుకుంది. డాక్టర్ గారు సౌందర్య ఏం చేసినా ఎవ్వరూ ఏమీ అనవద్దని ఆదేశించారు. కప్పు బద్దలైతే ముక్కలు ఏరి పారవేయమన్నారు. కంచంలో నీళ్లు పోస్తే అది తీసి వేరే పెట్టమన్నారు. అన్నం తినమని, కాఫీ తాగమని కూడా బలవంతం చేయవద్దన్నారు. రోజు ఇచ్చినట్టే వేళకు కాఫీ, భోజనం ఇవ్వమన్నారు. అవి తిరస్కరిస్తే ఇక మళ్ళీ అడగవద్దని చెప్పారు. సౌందర్యని ఒంటరిగా మాత్రం వదలవద్దని చెప్పారు. అర్జున్ దాస్ గారు మనసులో ఏం బాధపడుతున్నారో తెలియదు కానీ పైకి మాత్రం ఆయన గాంభీర్యం చెక్కు చెదరలేదు. ముఖం మీద ప్రసన్నత, పెదవుల మీద చిరునవ్వు ఇంత క్రితం కంటే ఇంకా ఎక్కువైంది. సౌందర్యకి కులాసాగా ఏమీ జరగనట్లు ప్రవర్తిస్తున్న తండ్రిని చూస్తుంటే ఇంకా గంగవెర్రులు ఎక్కుతుంది. సౌందర్యకి చిత్రహింస పడుతున్నట్లుగా ఉంది. తండ్రి అధికారం చెలాయించే ఈ ఇంట్లోనే ఉంది. నరకం కాకపోతే ఏమిటి? తన ఇష్టం వచ్చినట్లు బ్రతకనియ్యరు. వాళ్ళ గౌరవ మర్యాదలకు తగ్గట్టుగా వారికి నచ్చినట్టుగా ఒక కీ ఇచ్చిన బొమ్మలా బ్రతకాలి. అది తనకు అసహ్యం. అది తన వల్ల కాదు. చస్తాను అంటే చావనియ్యరు. తన జీవితం తనది కాదట, వాళ్ళదిట. చావడానికి తనకు స్వేచ్ఛ లేదుట. అసలు ఈ కుటుంబాలు, ఈ బంధాలు అనేవి ఏం దుర్మార్గులు పెట్టారో. తల్లిదండ్రులట బంధాలు, ఆత్మీయత అభిమానాలుట. ఏమిటో అంతా స్వార్థం, పరమ కపట నాటకం. తండ్రికి తన మీద ఇష్టం ఉంటే ఆనంద్ని పెళ్లి ఎందుకు చేసుకోనియ్యడు? తన జీవితం తన ఇష్టం ప్రకారం మలుచుకోకూడదా?
వాళ్ళ ఇష్టప్రకారం ఆడాలి. సౌందర్య కిటికీలోంచి బయటకు చూస్తూ తీవ్రంగా ఆలోచిస్తుంది. ఆ ఆలోచన తీవ్రతకి పళ్ళు బిగుస్తున్నాయి. ఇంతలో అడుగుల చప్పుడు అయింది. సౌందర్య తిరిగి చూసింది. గదిలో గుమ్మం బయట శివ నిలబడి ఉన్నాడు. అతను సౌందర్య ఇటు తల తిప్పి చూడగానే చిరునవ్వు నవ్వాడు. సౌందర్య ఉరిమి చూసింది. చటుక్కున లేచి అతని వైపు వస్తూ చేయి పెట్టి చూపిస్తూ, నాన్నగారు లేరని చెప్పానుగా, ఇక్కడికి వచ్చారేమిటి, వెళ్ళండి అంది. అప్పటికే అతని పెదవుల మీద చిరునవ్వు ఆగిపోయింది. ముఖం ఎర్రబడింది. అతనికి ఇలాంటి అవమానం అలవాటు లేదు. గుమ్మం మీద చేయి బిగుసుకుంది. సారీ అని గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోదామని అనుకున్నాడు. కానీ అంతలోనే తమాయించుకున్నాడు. అర్జున్ దాస్ గారి హెచ్చరికలు గుర్తుకు వచ్చాయి. అతనికి తానిచ్చిన వాగ్దానం గుర్తుకు వచ్చింది. నాలుక చివరి దాకా వచ్చిన సారీ మింగేశాడు. వెనక్కి తిరగబోయిన పాదాలను నిగ్రహించుకున్నాడు. అతని పెదవుల మీద చిరునవ్వు మళ్ళీ వచ్చింది. నేను నాన్నగారి కోసం రాలేదు, మీకోసమే వచ్చాను అన్నాడు. నా కోసమా? ఎందుకు? నేనే ఈ శరీరాన్ని బ్రతికించానని చూపి విర్రవీగుదామనా? అయితే చూడండి. సౌందర్య చేతులు కిందికి వదిలేసి నిలబడింది. అది ఒక్క క్షణమే. మరుక్షణం కోపగించుకున్న చిరుతపులిలా చెంగున గుమ్మం దాటి అతని మీదికి ఉరికి రెండు చేతులతో అతని కంఠం దొరకబుచ్చుకుంది. నన్ను రక్షించినందుకు కృతజ్ఞతలు చెప్తాననుకున్నావా? ఇదిగో ఇదే నా కృతజ్ఞత. నీ పీక నులిమి జైలుకి పోయి చావటమే నేను చూపే కృతజ్ఞత. శివ మొదట తన మీద పడిన సౌందర్యం చూసి నిరుత్తరుడయ్యాడు. ఆమె కంఠం నులుముతుంటే చేష్టలుడిగిన వాడిలా అయోమయంగా అయిపోయాడు. మరుక్షణం చేతులెత్తి తనను తాను రక్షించుకునేందుకు సౌందర్యని ఎదుర్కొన్నాడు. ఆ కేకలు విని యాదమ్మ పరిగెత్తుకు వచ్చింది. అయ్యో అయ్యో! యాదమ్మ అరిచిన అరుపులకు డేవిడ్ పని కుర్రాడు పరుగున వచ్చారు. అప్పటికే శివ సౌందర్య చేతులు విడిపించుకొని రెండు చేతులతో దొరకబుచ్చుకొని కదలకుండా బంధించాడు. ఏమైంది? ఏమైంది? ఇంతలో వెనక నుంచి మాటలు వినిపించాయి. శివ తిరిగి చూశాడు. డాక్టర్ గారు లోపలికి వస్తున్నారు. ఆయనని చూడగానే సౌందర్య పిల్లిలా అయిపోయింది. ఏమైంది? ఏమిటి గొడవ అన్నారాయన. సరిగ్గా సమయానికి దేవుడిలా వచ్చినందుకు యాదమ్మ, డేవిడ్ ప్రాణాలు కుదుటపడ్డాయి. యాదమ్మ జరిగింది క్లుప్తంగా చెప్పింది. అంకుల్, నాకు సడన్గా చాలా కోపం వచ్చేసింది. నాకేం పిచ్చి లేదు. దయ ఉంచి నాకేం ఇంజెక్షన్లు ఇవ్వకండి. ఆ నిద్రమత్తు నేను భరించలేను సౌందర్య చేతులు జోడిస్తూ అంది. ఇవ్వను బేబీ, నువ్వు సరిగ్గా ప్రవర్తిస్తే నీకు అసలు మందే ఇవ్వను అన్నారాయన. స్నానం చేసి బట్టలు మార్చుకొని జడ వేసుకురా, నేను ఇక్కడే ఉంటాను. సౌందర్య తల ఊపింది. సౌందర్య వెళుతుంటే ఆయన వెనక నుంచి వార్నింగ్ ఇస్తున్నట్లుగా అన్నారు. చూడు బేబీ, బాత్రూంలో ఏదైనా చేసినా యాదమ్మని కొట్టినా నిన్ను ఇప్పుడే హాస్పిటల్లో చేర్పిస్తాను. సౌందర్య వెనక్కి తిరిగి చూసింది. అప్పటికే ఆ కళ్ళల్లో మళ్ళీ పొంగులా ఉవ్వెత్తున వస్తున్న కోపం ఆ హెచ్చరిక వినగానే చల్లారిపోయింది. అరగంటలో సౌందర్య వచ్చింది. స్నానం చేసి ఇస్త్రీ బట్టలు ధరించింది. జడ వేసుకుంది. బాగా ఏడ్చినట్లుగా కళ్ళు మంకెన పువ్వులా ఉన్నాయి.
యాదమ్మ డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ సర్దింది. డాక్టర్ గారు, శివ, సౌందర్య కూర్చున్నారు. సౌందర్య అన్నం కెలికినట్లు తింది. డాక్టర్ గారు కాసేపు ఉండి వెళ్ళిపోయారు. సౌందర్య డైనింగ్ టేబుల్ దగ్గర చాలాసేపు ఆలోచనగా కూర్చుండిపోయింది. నా గురించి వరీ అవ్వకండి అంకుల్, భోజనం చేసేసరికి నా కోపం పోయింది అంది. ఆయన ఉండగానే శివతో సారీ, ఒళ్ళు తెలియని కోపంలో పిచ్చిదానిలా ప్రవర్తించాను. మీకు అసలు నేను కాళ్ళకి దండం పెట్టి కృతజ్ఞతలు చెప్పాలి అంది. అంత మాటలు అనవద్దు అన్నాడు శివ. డాడీ వచ్చే వరకు మీరు ఉంటారా? నాకు ఒంటరిగా ఉండాలంటే భయం, ఏవేవో పిచ్చి ఆలోచనలు వస్తాయి అంది. ఓ ష్యూర్ శివ, ఉంటాను తప్పకుండా. మీకేమైనా పనులు ఉన్నాయా అన్నాడు డాక్టర్ గారు. లేవు డాక్టర్. డాక్టర్ గారు వెళ్ళిపోయారు. సౌందర్య కాస్త దారికి వచ్చినందుకు ఆయనకు ఆనందంగా అనిపించింది. డాక్టర్ గారు వెళ్ళగానే సౌందర్య లోపలికి వెళ్ళి పేక ముక్కలు తెచ్చింది. టేబుల్ మీద పరుస్తూ మీకు ఆడడం వచ్చా అంది. శివ రాదని తల తిప్పాడు. అయ్యో, అంత పెద్దగా అయ్యి పేకాడడం రాదా? కిసుక్కున నవ్వింది. నేను నేర్పుతాను రండి అంది. శివ నవ్వాడు. నాకు మా డాడీయే నేర్పారు. చాలా చిన్నప్పుడే నేర్చుకున్నాను. ఇప్పుడు డాడీ కంటే బాగా ఆడతాను. డాడీకి రాత్రి వేళ నిద్ర పట్టకపోయినా ఏదైనా ఫోన్ కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నా నన్ను పిలుస్తారు. నీ పేక పట్టుకుంటే ఎన్ని గంటలు గడిచినా మాకు తెలియదు. అలాగా? శివ ఉత్సాహం కనబరుస్తూ అన్నాడు. సౌందర్య మళ్ళీ మామూలుగా మాట్లాడడం అతనికి చాలా ఆనందంగా అనిపించింది. సౌందర్య శివాకి పేక పట్టుకోవడం నేర్పుతూ పేక ఎలా పట్టుకోవాలో అతని చేతి వేళ్ళు పట్టుకొని చూపిస్తే సడన్గా ఆగిపోయింది. ఏమిటి అన్నాడు అతను. ఆనంద్కు కూడా నేను ఇలాగే నేర్పాను. ఆనందా? అతనెవరు అన్నాడు అతను. ఆనంద్ మీకు తెలియదా? ఆశ్చర్యంగా అంది. ఊహు, తెలియదే. మీరు మా డాడీ దగ్గర పనిచేస్తున్నారా అసలు? ఆ, చేస్తున్నాను. మరి ఆనంద్ తెలియదా? ఊహు, ఆ పేరే నేను వినలేదు. నిజంగానా? నవ్వాడు అతను. భలేవారే, నేను కూడా అచ్చు ఇలాగే నిజంగానా అంటాను. అవతల వాళ్లకు నేను అబద్ధం ఆడుతున్నానా అని కోపం కూడా వస్తుంది. పొద్దుట మీ నాన్నగారికి వచ్చింది. మా డాడీ మీతో చాలా ప్రేమగా ఉంటారు. ఆయనకు నేనంటే చాలా అభిమానం. సౌందర్య నిట్టూర్చింది. ఇంతకీ మీరు ఆనంద్ అంటే ఎవరో చెప్పనేలేదు. వద్దులేండి, తెలుసుకుంటే బాధపడతారు. నేనా? ముక్కలు కలుపుతూ ఆయన తలెత్తి చూశాడు. మీరు భలేవారే, ముక్కు మొహం తెలియని అతనంటే నాకెందుకండి బాధ? సౌందర్య శివ వైపు రెప్ప వాల్చకుండా చూస్తుంది. కిందికి పేక ముక్కల వైపు చూస్తున్న అతను ఇది గమనించలేదు.